28వ తేదీ ఉదయం 11 గంటలకు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు nellore వస్తున్నారు. రా కదలిరా అనే ప్రోగ్రాంతో ఈరోజు రాష్ట్రంలో అనేక పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఈరోజు విస్తృతంగా, అంటే మనకున్న 25 పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో చాలా విస్తృతంగా యాక్చువల్గా ప్రచారం చేస్తున్నారు. అక్కడ ప్రజలకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, 2014 నుంచి 19 దాకా ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఈ 2019 నుంచి ఇప్పుడు దాకా ప్రజల్ని ఎలా ఇబ్బంది పెట్టిన విషయాలను చక్కగా వివరిస్తూ చేస్తున్నారు. దీనికి అశేషమైన జనం, అంటే వాళ్ళకే వాళ్ళే వాలంటీర్గా వస్తున్నారు. ఎంత వాలంటీర్గా వస్తున్నారంటే అసలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుపుతారా, ఎప్పుడెప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పంపించేస్తామని కాసుకొని ఉండారు. అసలు ఇంత వ్యతిరేకత ఈ రాష్ట్రంలో వచ్చినంత వ్యతిరేకత నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో రాలా. జనరల్గా వ్యతిరేకత అనేది లాస్ట్ 3 నెలల్లో 4 నెలల్లో చూపిస్తారు. హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణలో లాస్ట్ 4 మంత్స్లో చూపించారు. ఢిల్లీ కేజ్రీవాల్ చూపిస్తే లాస్ట్ 6 నెలల్లో చూపించారు వ్యతిరేకంగా. కర్ణాటక లాస్ట్ 6-7 మంత్స్లో ఆ వ్యతిరేకత బయటపడింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆయన ఎప్పుడైతే అమరావతి రాజధానిలో ప్రజావేదికను కూల్చాడో ఆ రోజు నుంచే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇతను ఒక శాడిస్టు, సైకో. ఎందుకంటే అది ప్రజల సొమ్ము, ఆ ప్రజావేదిక అనేది ప్రజల సొమ్ము. నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకో, లేదు దాన్ని బోల్ట్ తిప్పేస్తే దాన్ని మొత్తాన్ని వేరే దగ్గర బిగించుకో. అంతేగాని ప్రక్కనాలు పెట్టి కొట్టడం, దాన్ని నుజ్జు నుజ్జు చేయటం, చంద్రబాబు నాయుడు ఆ రోడ్లో పోతే చూడాలా, ఆయన బాగా ఇది అయిపోవాలి, ఫీల్ అయిపోవాలని అక్కడే ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది అతని సైకోయిజం. Is one psycho. కాబట్టి ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ ఏంటో ఏమీ లేదు. ఇదే విధంగా జరిగితే రాబోయే రోజుల్లో యువతకు ఉద్యోగాలు ఉండవు, యువతల యొక్క భవిష్యత్తు అంధకారం, యువత వ్యాపారాలు చేయలేరు, ఎవరు చేయలేరు. ఉన్న వ్యాపారస్తులు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. తెలంగాణ ఆ విధంగా డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దండం పెట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఆయన ఇక్కడి నుంచి తరిమేశాడు, అందరూ అక్కడ పోయారు, డెవలప్ అయ్యారు.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
ఈ రాష్ట్రం ఏమైపోయిందంటే అంధకారంలో పడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారు. ఆయనే కొన్ని దగ్గర ఓపెన్గా నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానని అసలు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు, ఏ సీఎం కూడా నిజంగా ఆ మాట చెప్పకూడదు. కానీ ఆయన నోటిగుండా చెప్తున్నాడంటే ఆయన స్ట్రాటజీ ఏందో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా 2024లో ఆయన పోవటం తథ్యం. రేపు 28వ తేదీ 11 గంటలకి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకి, nellore సిటీకి 10 గంటలకు వస్తారు. 10 గంటలకు ఇక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 7 కాన్స్టిట్యున్సీస్ నుంచి యాక్చువల్గా ప్రజలు ఈ యొక్క ప్రోగ్రాంకి వస్తున్నారు. 1,00,000 కంటే ఎక్కువ వస్తారని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తూ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసాం. వాళ్ళకి కావాల్సిన వాటర్ కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ఈ ఏరియా అంతా కొంత హైజీనిక్గా ఉండటం, డయాస్ కూడా 160 అడుగులకి 40 అడుగులు, 60 బై 40తో వేయటం జరిగింది. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందువల్ల ప్రజలందరినీ ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యకర్తలు అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.